Welcome to M G T V. Narsipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరబోయబోతుందని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వెల్లడించారు. నియోజకవర్గంలో పార్టీ అధిష్టానం మూడు దఫాలుగా జరిపిన సర్వేలలో ఇదే విషయం స్పష్టమైందని తెలిపారు.
సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మేము సిద్ధం మన బూత్ కార్యక్రమంలో భాగంగా బూత్ కన్వీనర్లతో జరిగిన ప్రత్యేక సమావేశంలో ఎమ్మెల్యే గణేష్ మాట్లాడారు. సుమారు ముప్పై వేల మెజార్టీతో విజయం సాధిస్తామన్నారు. తెలుగుదేశం, జనసేన ఉమ్మడిగా పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై శాతం ఓట్లు సాధిస్తామని చెప్పారు. ఇది నేను చెబుతున్న మాట కాదని మూడు దఫాలుగా చేయించిన సర్వేలలో ఈ విషయం వెల్లడైందని చెప్పారు. ఈ విషయం చెప్పగానే వందల సంఖ్యలో ఉన్న బూత్ కన్వీనర్లు హర్షధ్వానాలు చేశారు. నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో గ్రామస్థాయి నుంచి పార్టీ పరిస్థితిపై సమగ్రమైన సమాచారం సేకరించడం జరిగిందని చెప్పారు. అలాగే ఎమ్మెల్యేగా నా పనితీరుపై కూడా సమీక్ష చేశారని తెలిపారు. వచ్చే రెండు నెలలు చాలా కీలకమైన రోజులని పార్టీ నాయకులు, బూత్ కన్వీనర్స్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేయాలని హితవు పలికారు. విభేదాలు ఉంటే వాటిని పక్కన పెట్టి ముందు పార్టీ గెలిచేలా చూసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ పార్టీ గెలుపు తమ బాధ్యతగా తీసుకోవాలని కోరారు. బూత్ కన్వీనర్లకు ఈ సందర్భంగా పార్టీ కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలోని నర్సీపట్నం, నాతవరం, మాకవరపాలెం, గోలుగొండ మండలాలకు చెందిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, సచివాలయాల కన్వీనర్లు, మున్సిపల్ చైర్మన్స్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, పెద్ద సంఖ్యలో బూత్ కన్వీనర్లు హాజరయ్యారు.
నోటిఫికేషన్ వచ్చిన దాని నుంచి కూడా ఎవరు మన చేతుల్లో ఉండదు. ఇంకా ఇంకా వెళ్ళిపోతూ ఉంటాం, మనం షెడ్యూల్ వేసుకుంటాం, వెళ్ళిపోతాం. తీరా గ్రామం వెళ్ళిన తర్వాత ఆ నాయకుడు చెప్పలేదు, ఈ నాయకుడు చెప్పలేదు, ఆ నాయకుడు సమన్వయం లేదు అనేది అప్పుడు సమన్వయం చేసే చేయడానికి టైం కూడా చాలా మనకి. కాబట్టి ఈ వారం రోజులు దయచేసి అంటాను, ఎందుకంటే ఈ రోజు.